హరే కృష్ణ. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ రాధాష్టమి ఉంది కదండి. రాధారాణికి మనము ఏ విధంగా ప్రణామాలు చేయాలో తెలుసా? తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. అంటే అర్థమేంటో తెలుసా? తప్త కాంచన గౌరాంగి అంటే కరిగిన బంగారము వంటి మేని ఛాయ కలిగిన ఓ రాధారాణి, బృందావనమునకు రాణి అయినట్టి రాధారాణికి నా ప్రణామములు. నీవు వృషభానురాజు తనయువు, శ్రీకృష్ణుడికి ప్రియమైన దానవు అని అర్థం. అందుకే మనం రాధారాణికి ఈ విధంగా ప్రణామం చేయాలండి. హరే కృష్ణ.